Nageshwar గారు, తెలంగాణలో చూస్తే పంచాయతీ ఎన్నికలు దగ్గరకు వచ్చాయి. కానీ చాలా పంచాయతీలు ఏకగ్రీవంగా ఎన్నిక జరుగుతూ ఉంది. ఎందుకని పంచాయతీ పల్లెల్లో పోటీ ఉండదా అసలు? ఎందుకని ఈ విధంగా ఎన్నికలు పంచాయతీ ఎన్నికలని ఏకగ్రీవం చేస్తున్నారు?
అంటే ఏకగ్రీవం అంటే నిజంగానే గ్రామంలో ప్రజలంతా ఏకమై ఓ అద్భుతంగా ఈ నాయకుడు చాలా గొప్పవాడు అని చెప్పి ఓట్లేస్తే ఏకగ్రీవం అవుతుంది.
ఎస్,
ఆ పరిస్థితులు ఏ పల్లెలో లేవు, మనకు అందరికీ తెలుసు.
తెలుసు.
ఇవి సర్పంచ్ ఎన్నికలు పార్టీ రహితమని ఎంత చెప్పినా అందరికీ తెలుసు, రాజకీయ పార్టీల వాళ్ళే పోటీ చేస్తారు. అయితే పార్టీ క్యాండిడేట్ ఉన్నప్పుడు పార్టీ తరఫున ఒక్కరు ఉండొచ్చు. ఇప్పుడు ఒకే పార్టీకి చెందిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు కూడా పోటీ చేయొచ్చు. ఇప్పుడు టీఆర్ఎస్ తరఫున ఇద్దరు ముగ్గురు పోటీ చేసే అవకాశం కూడా ఉంది. ఆ రకమైనటువంటి వాతావరణం ఉంది. అందువల్ల గ్రామాల్లో గ్రూపులు ఉంటాయి, రాజకీయ పార్టీలు ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో అందరూ కలిసి ఇంత గణనీయమైన సంఖ్యలో ఏకగ్రీవమయ్యే అవకాశమే లేదు.
లేదు,
కానీ ఏం చేస్తున్నారు ఏకగ్రీవం అన్న పేరిట? ఒకటేమో ప్రభుత్వమే ఏకగ్రీవం చేస్తే మీకు 10 లక్షలు ఇస్తాం అంటే మరి రేపు ఇదే పని ఎమ్మెల్యే ఎలక్షన్లకు ఎందుకు చేయరు?
నజరానాలు ప్రకటిస్తున్నారు.
మరి నియోజకవర్గానికి 10 కోట్లు ఇస్తాం ఏకగ్రీవం చేస్తే అని చేసి ఏకగ్రీవం చేస్తారా?
అక్కడ చేయరు.
అంగీకరిస్తారా? మనం ఏకగ్రీవం చేసినా అంగీకరిస్తామా?
అవును.
పార్లమెంట్ ఎన్నికలకు కూడా 50 కోట్లు ఇస్తాం ఏకగ్రీవం చేయండి అంటే మీకు గ్రామంలో ఏకగ్రీవం పేరిట ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు.
ఎస్
పోటీ చేయడం అనేది తప్పు కాదు. ఈ దేశంలో మహానుభావుల మీద కూడా పోటీలు పెట్టారు. పోటీలు పెట్టలేదా? మీరు అందరి మీద పోటీ పెట్టారు. జవహర్లాల్ నెహ్రూ పైన పోటీ పెట్టారు, పుచ్చలపల్లి సుందరయ్య మీద పోటీ పెట్టారు, అటల్ బిహారీ వాజ్పేయి మీద పోటీ పెట్టారు. పోటీ ఎవరి మీద పెట్టలేదు? రామ్ మనోహర్ లోహియా మీద పోటీ పెట్టారు, అందరి మీద, మధు దండవతే మీద పోటీ పెట్టారు. పోటీ అనేది పెట్టలేదా? అందరి మీద పోటీలు ఉంటాయి కదా. పోటీ అనేది జరగడమే నేరం కాదు కదా, పోటీ చేయడం అనేది తప్పు కాదు కదా.
ఎస్
ప్రజాస్వామ్యంలో పవిత్రతే పోటీ. మీరు ఇలా ఏకగ్రీవం పేరిట పోటీ లేకుండా చేస్తున్నారు. దీనివల్ల జరుగుతుంది ఇప్పుడు ఒక ప్రభుత్వం 10 లక్షలు ఇవ్వడమే కాదు, గ్రామంలో పెద్దలంతా కూర్చొని మీరు ఊరికో 15 లక్షలు ఇవ్వండి, ఇంకో గుడికో 10 లక్షలు ఇవ్వండి, ఇంకో ఈ గుడికి 10 లక్షలు ఇస్తామన్న వాళ్ళు ఏకగ్రీవం, ఊరికో 15 లక్షలు ఇస్తామన్న వాళ్ళు ఏకగ్రీవం. అంటే అర్థం ఏంటి? ఎవరి దగ్గరన్నా 15 లక్షలు ఉంటే వాడు సర్పంచ్ పై కొనుక్కోవచ్చు.
ఎస్, ఈజీ అయిపోతుంది.
కొన్ని గ్రామాల్లోనైతే వేలం వేస్తున్నారు. నలుగురు క్యాండిడేట్లు పోటీ చేస్తారనుకో, గ్రామంలో అందరు కూర్చొని నువ్వెంత ఇస్తావు? 10 లక్షలు, 15 లక్షలు, 16 లక్షలు, శ్రీనివాస్ పాట 17 లక్షలు, నాగేశ్వర్ పాట 20 లక్షలు. ఓ నాగేశ్వర్ నీకు వచ్చేసి నువ్వు 20 లక్షలు కట్టు తీసుకో. ఈ మధ్య ఒక అతను మనకు పేపర్లో కూడా చూసాం, 10 లక్షలకు సర్పంచ్ పోస్టుకు ఏకగ్రీవం అంటే కొనుక్కొని 5 లక్షలు మొబిలైజ్ చేసి మరో 5 లక్షలు మొబిలైజ్ చేయకపోతే ఆత్మహత్య చేసుకున్నాడు.
Yes sir. Yes sir.
అంటే మనం ఏ స్థాయికి తీసుకొచ్చాం? 10 లక్షలు 15 లక్షలు ఏకగ్రీవం కొరకు డబ్బులు చెల్లించిన వ్యక్తి అభివృద్ధి చేస్తారా గ్రామాన్ని?
సహజంగా అంతకంటే ఎక్కువ సంపాదించుకోవాలి కదా.
అవును సార్.
అంటే 5 ఏళ్లలో గ్రామానికి ఉండే ఫండ్స్ ఏంటి? 10 లక్షలు 15 లక్షలు నువ్వు గ్రామానికి ఏకగ్రీవం కొరకు ఇచ్చినావంటే ఇంకో 10 15 సంపాదించుకోవాలి కదా. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఏకగ్రీవం కావాలి కదా.
Yes sir.
అంటే మరి ఒక 30-40 లక్షలు ఎలక్షన్ కొరకే 30-40 లక్షలు ఎలక్షన్లు కూడా సంపాదించుకున్నాడు. ఆయన జేబులో 20-30 లక్షలు వేసుకుంటాడు కదా. అంటే మీరు 5 ఏళ్లలో 60-70 లక్షలు వేసుకుంటున్నాడు. అంటే నెలకు 1,00,000 రూపాయలు నువ్వు వేసుకునే పరిస్థితి తీసుకొస్తున్నావు. ఇక అభివృద్ధి ఎక్కడికి జరుగుతుంది? ఏ గ్రామానికి నెలకు 1,00,000 రూపాయలు సర్పంచ్ తినే పరిస్థితి వస్తే ఇక ఉంటుందా?
గ్రామ అభివృద్ధి జరగదు.
గ్రామ అభివృద్ధి ఎలా అవుతుంది? అయినా అందువల్ల ఏకగ్రీవం పేరిట జరుగుతున్నది ఒక ప్రజాస్వామ్య ప్రహసనము. ఏకగ్రీవం పేరిట జరుగుతున్నది ఒక మోసము. ధనాఢ్య వర్గాలకు, డబ్బున్న వాళ్లకు, ఏది డబ్బుతో సర్పంచ్ పదవులను కొనగలిగే వారికి మీరు సర్పంచ్ పదవులను ధారాదత్తం చేసే ఒక రాక్షస క్రీడ ఇది. నిజంగానే ఏకగ్రీవం అయితే అభ్యంతరం లేదు, చాలా సంతోషిస్తాం. ప్రజలందరూ ఏకమై అభివృద్ధి కొరకు పాటుపడతామని అంతకన్నా కావాల్సింది ఏంటి? కానీ అందుకే తక్షణం చేయాల్సింది ఏంటంటే ఈ ఏకగ్రీవంగా జరుగుతున్నవి అని చెప్తున్నటువంటి అన్ని గ్రామాల సర్పంచ్ ఎన్నికల్ని రిజల్ట్ డిక్లేర్ చేయకూడదు.
ఎస్, హోల్డ్లో పెట్టాలి.
ఒక్కొక్క దాన్ని హోల్డ్లో పెట్టేసి ఎన్నికల కమిషన్ వాటిపైన విచారణ జరపాలి. ఇది నిజంగానే ఏకగ్రీవమా, బలవంతపు ఏకగ్రీవమా? ఇది నిజంగా ఊర్లో వెళ్ళి మనం పరిశీలిస్తే అర్థమైపోతుంది. నిజమైన ఏకగ్రీవమా, బలవంతపు ఏకగ్రీవమా? బలవంతపు ఏకగ్రీవం అయితే ఆ ఎలక్షన్ను రాష్ట్ర ఎన్నికల సంఘం డీరెకగ్నైజ్ చేయాలి, ఆ ఎన్నిక జరగనట్టుగా ప్రకటించాలి.
ఎస్
ప్రకటించి అక్కడ మళ్ళీ ఎన్నిక జరపాలి. ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో పోటీ వల్లనే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది. ప్రభుత్వంపై, అధికార వ్యవస్థలపైన అజమాయిషి కూడా ఉంటుంది. ఇప్పుడు సర్పంచ్కు ముగ్గురు పోటీ చేస్తారు, ఒక్కరు గెలుస్తారు, మిగతా ఆ సర్పంచ్ డబ్బులు తింటా అంటే మిగతా ఇద్దరు ఊరుకుంటారా?
ఎస్,
సో నువ్వు నా మీద గెలిచినావు, నువ్వేమైనా తప్పు చేసి నేను అంత చూస్తా అంటారు.
వాళ్ళు కాసుకుని కూర్చుని ఉంటారు.
కాదు, ఆ రకంగా మీరు అప్రమత్తత ఉంటుంది.
ఎస్
మీరు గ్రామ అభివృద్ధికి పోటీ పడే మనస్తత్వం ఉంటుంది.
ఎస్,
ఏది నేను పోటీ చేయాలి, ఎందుకంటే రేపు నన్ను ప్రజలు ఓట్లేయాలి, రేపు మళ్ళీ నేను 5 ఏళ్ల తర్వాత గెలవను అనే భయం ఉంటుంది. ఇలా 10 లక్షలతో సర్పంచ్ పదవి కొనుక్కున్నాడు, ప్రజల గురించి ఎందుకు ఆలోచించాలి? మళ్ళీ 5 ఏళ్ళకు మళ్ళీ ఇంకో 10 లక్షలు కావచ్చు, 10 కావచ్చు, 20 పెడతా, 20 పెట్టి మళ్ళీ అప్పుడు కొనుక్కుంటా.
విచ్చలవిడతనం అతను. ఎస్,
ఈ స్థాయికి మీరు తీసుకొస్తే రేపు ఎవరెవరు అంటారు, అసలు ముఖ్యమంత్రి పదవికి ఏకగ్రీవం చేద్దాం, ఇదంతా ఎందుకు? ఎమ్మెల్యేలంతా ఒక నాకు 119 మంది ఎమ్మెల్యేలు కదా, ఒక 70 ఎమ్మెల్యేలు ఏకగ్రీవం చేద్దాం, నేను ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి 50 కోట్లు ఇస్తా అంటే 3,500 కోట్లు ఇస్తా అంటే ఒక పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ ఎవరన్నా ఉంటారనుకోండి, అట్లాంటి వాళ్ళు ఇప్పుడు మన రాష్ట్రంలో పేర్లు మనందరికీ తెలుసు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు లక్ష వేల కోట్ల కాంట్రాక్ట్ చేసే పెద్ద మనుషులు ఉన్నారు. వాళ్ళు ఒక 3,000 కోట్లు 4,000 కోట్లు ఇచ్చి ముఖ్యమంత్రి పదవి కొనుక్కుంటారు. ఇక మరి అక్కడికి పోదామా?
ఈజీ అయిపోతుంది.
ఇక ఏం ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏకగ్రీవ ఎమ్మెల్యే అని చెప్పినానే ఏకగ్రీవం ఆయన 50 కోట్లు ఇస్తాడు.
ఎస్
చలో 60 మందిని కొనుక్కుంటే అయిపోయా 3,000 కోట్లలో ఆడ 3,000 కోట్లలో సీఎం అవుతాడు.
డబ్బులు పంచటం, అక్కడ ఎమ్మెల్యేలు తయారు చేసుకోవటం ఈజీ.
అందువల్ల ఈ ఏకగ్రీవం పేరిట జరుగుతున్న ఈ రాజకీయ అవినీతిని ప్రజాస్వామ్య కూనీని ఖచ్చితంగా ఆపకపోతే ఇది పౌర సమాజానికి ప్రమాదం, ప్రజాస్వామ్యానికి ప్రమాదం. దీని పేరిట నిజంగా పోటీ లేకుండా చేస్తున్నారు. పోటీ కోసం ఉబలాట పడుతున్న వాళ్ళను వీళ్ళు అణచివేస్తున్నారు. భయాన్నో నయాన్నో బెదిరించో పోటీలోకి రాకుండా చేస్తున్నారు. ఒక గ్రామాల్లోనే మీరు డెమోక్రటిక్ కల్చర్ని ఆపితే అది పై స్థాయికి వచ్చే వరకు ఆ డెమోక్రసీ అనేది లేకుండా పోతుంది. ఇది వెరీ డేంజరస్ ట్రెండ్ ఇది.
ప్రజాస్వామ్యంలో అపహత్య. Yes sir.